గుర్తు గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తుల గుర్తుంచుకో. మనదేం గుర్తు,
ఉంగరం గుర్తుకే ఫస్ట్ ఫస్ట్ బాక్స్లోనే ఉంది. మన గ్రామాన్ని నేను అభివృద్ధి చేస్తాను. ఏ సమస్యలు ఉన్నా మనం అన్నీ తీరుస్తాను, అన్నిటికీ కృషి చేస్తాను.
మనకున్న సమస్యలన్నింటినీ తీరుస్తాను.
కుక్కలు కోతుల బెడద నుంచి
గ్రామానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాను.
చేస్తాం.
ఫస్ట్ నంబర్ మనదే ఉంగరం.
ఉంగరం గుర్తు మనది. దయచేసి మీరు ఉంగరం గుర్తు ఓటేయకండి అమ్మ.
అట్లా అనకు నువ్వు. చేసుడు చేసుడే గెలాల.
ఏమైనా సమస్యలు ఉంటే తీరుస్తుంది అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, మీకు అందుబాటులో ఉంటుంది.
మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలని నన్ను గెలిపింది. మంచి చదువుకున్న అమ్మాయి, అన్నీ తీసుకొస్తాను. మన ఊరికి ఏ ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాను.
ఇగో ఇన్నొద్దులు ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఇదన్నా కానీ గెలిపిద్దాం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
బెల్లారం బెల్ల.
మనదేం గుర్తు, గుర్తుల గుర్తుంచుకో.
కోతల కోతల పెడుతుంది, కోతల ప్రాబ్లం ఉన్నది, కోతల పెడితే తీరుస్తుంది. అది పెద్ద సమస్య ఇప్పుడు గ్రామానికి ఉన్న పెద్ద సమస్య కోతల బెడద.
నమస్కారం, నా పేరు అనుప, గోవర్ధన్ గౌడ్ గారి చిన్న కోడల్ని. మన గ్రామానికి సర్పంచ్గా నిల్చున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తే అన్ని విధాలా మన గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను. మన గ్రామానికి ఉన్న ముఖ్య కా ముఖ్య సమస్యలు వాటర్ వాటర్ ప్రాబ్లం అయినా, శానిటేషన్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా నేను ముందు నిల్చొని అన్నీ మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం మన గ్రామానికి చెందేలాగా నేను ప్రయత్నిస్తాను. పెన్షన్ లేని వృద్ధులకు పెన్షన్ వచ్చేలాగా నేను ప్రయత్నిస్తాను.
ఉన్నత విద్యను అభ్యసించాను. నేను ఎంబీఏ పూర్తి చేశాను. మన గ్రామానికి ఏది కావాలన్నా నేను ముందుండి పోరాడి అన్నీ తీసుకొస్తాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేస్తేనే ఇది సాధ్యమవుతుంది. నన్ను గెలిపిస్తేనే ఇది సాధ్యమవుతుంది.
ఇబ్బంది అయినా నా దగ్గరికి వచ్చి చెప్పండి.
మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేను ముందు నిలిచి ఉండి అన్నీ తీరుస్తాను.
దయచేసి
చేసి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేయాలని కోరుకుంటున్నాను. జానకంపేట్ గ్రామ పంచాయతీలో ఉన్న బ్యాలెట్ పేపర్లో, సర్పంచ్ పేపర్లో ఫస్ట్ నంబర్ నాదే, ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకే మీ ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. దాని అందరివి నాకు కావాలి. దయచేసి మీ ఓటును నాకు అందిస్తారని కోరుకుంటున్నాను.